ఏమున్నారా వీళ్ళంతా?
ఓహో, అబ్బబ్బబ్బబ్బబ్బ.
సూపర్ ఉన్నారా?
ఈ అమ్మాయిలను చూస్తుంటే తెగ ముచ్చటేస్తుందిరా బాబోయ్. ఒరేయ్.
నాకైతే వయసంతా వేస్ట్ చేసుకుంటుందేమో అనిపిస్తుందిరా.
మిమ్మల్ని కాదక్క, మావాడిని అక్క.
అమ్మయ్యా,
అమ్మూర్లో చూసింది.
అబ్బా. 500.
నమస్తే.
ఏం జోకేశావరా, సూపర్.
అది కాదురా, నాకు తెలుసు కదా.
రండి, మిమ్మల్నే బే, రండి. ఏంటి జూనియర్సా?
అవునన్నా.
మరి సీనియర్స్ వస్తుంటే మర్యాద లేకుండా బతకనీలేంట్రా?
అబే క్యాజువల్ గా కూర్చున్నామన్నా.
అరే చెప్, ఏం మాట్లాడుతున్నారు? మాటకు మాటకు సమాధానం ఏంట్రా? వాడెవరు అనుకుంటున్నారా? Anti ragging squad.
ఏంట్రా ర్యాగింగ్?
అబే లేదన్నా.
మరి ఇక్కడేం పని? ఉండే
ఉండన్నా, ఆగండ్రా. ఇక్కడ కూర్చున్నందుకు మీకు పనిష్మెంట్. అన్నకు 10 సార్లు వంగి వంగి దండం పెట్టండి రా.
తప్పదన్నా.
ఏంట్రా కాళ్ళు ముఖం అంటే కలరింగిస్తున్నారు, కాళ్ళు ఎరిగిపోతాయి. పెట్టండి. 1 2 3 4 5 6 7 8.
అబ్బో
పోండ్రా,
వెళ్ళండి.
చంపేశాడు రా బాబు.
అబ్బా, వీళ్ళేం రాగింగ్ స్క్వాడ్ రా. అమ్మా అబ్బా.
సర్లేరా, పోదాం పదా.
Okay bye.
Hello, ఇలారా.
ఏంటి?
ఎవరు ఫ్యాన్ నువ్వు?
పీకే ఫ్యాన్.
ఓ ఓకే, మీరు వెళ్ళండి.
పీకే అంటే ఎవరన్నా? అబ్బా, పీకే అంటే పీకే ఏంటన్నా?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రా యదవా.
అవునా?
హలో, ఇలా రా.
ఏ branch?
BTech mechanical.
Mechanical. Number ఎంత?
నంబర్ ఏంటి సార్?
నువ్వు అనుకున్న నెంబర్ కాదులే, ఫోన్ నెంబరు.
స్మెల్ బాగుంది. పేషెంట్ పడుతున్నావు.
పాయిజన్.
ఒక్కసారి తాగి చచ్చిపోవచ్చు. ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
అరే మరీ ఓవర్ చేస్తున్నారా?
ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
ఒక్క హగ్గు ఇవ్వు.
అయ్యో చూడవే,
ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
మరీ టూ మచ్ చేస్తున్నారు వీళ్ళు.
ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
వీడి బలుపు తగ్గాలంటే మనోడు తప్పకుండా రావాల్సిందేరా.
అవునరా.
అవును, మనోడెక్కడ్రా?
అదిగో వస్తున్నాడు రా. వచ్చాడ్రా మనోడు.
ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో. ఒకే ఒక హగ్గు.
ఒరేయ్, మనోడు బండి తిప్పుతున్నాడంటే వాడి దిమ్మ తిరిగినట్టే.
ఏంట్రా ర్యాగింగా?
టూ మచ్ చేస్తున్నారా?
ఏంటి బాసు ర్యాగింగా?
అవును బే.
హగ్ ఇవ్వడానికి ఎందుకు అంత ఆలోచిస్తున్నారు? హగ్గేగా ఇవ్వొచ్చుగా. అదే మీ అన్నయ్యలకైతే ఇస్తారు కదా, అలాగే వీళ్ళకు కూడా మీ అన్నయ్యలు అనుకొని ఇచ్చేయండి. మీరు వెళ్ళండి.
ఏ ఆగవే.
ఉదయం లేస్తే టీవీల్లోనూ పేపర్లోనూ ఓపెన్ చేస్తే ఇంటర్నెట్లోనూ మోడీ నుంచి మీ డాడీ దాకా ర్యాగింగ్ వద్దు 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 అని మొత్తుకుంటుంటే ఏంటి మళ్ళేంటి బాసు ఈ ర్యాగింగ్? ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఆ అమ్మాయిని వదిలేయండి, మీరు వెళ్ళండి.
ఏ ఆగో, నువ్వేంట్రా హీరోలా బిల్డప్ ఇస్తున్నావు? ఏంటి? పో పోరా, పోబే, ఓ వెళ్ళిపో, చెప్తున్నా వెళ్ళిపో. ఏంట్రా చూపు?
రండ్రా.
రారా, బెల్లు మోగిందిరా. మరి రారా.
సరే సరే, మళ్ళీ చూసుకుందాం, ముందు వెళ్దాం పద.
బెల్లు మోగిందిరా, రా, నేను చెప్తాను కదా.
పదరా.
రారా. రా.
హాయ్ రా.
స్టాప్. వాచ్ కీస్తో నడుస్తుంది, సెల్ ఫోన్ బ్యాటరీతో నడుస్తుంది, ఈ ధనుంజయ్ డిసిప్లిన్తో నడుస్తాడు. That is Dhanunjay, danger Dhanunjay. Out out.
Late అయింది, ఒక్క సెకండే కదా, వదిలేయండి సార్.
ఏంటి ఒక సెకండే వదిలేలా? ఒక సెకండ్ అయినా అర సెకండ్ అయినా టైం అంటే టైమేరా. అసలు టైం వాల్యూ తెలుసా నీకు? ఒక్క సెకండ్ బ్యాట్స్మెన్ లేట్ చేస్తే ఇండియా వరల్డ్ కప్ ఓడిపోయింది తెలుసా నీకు? మూసుకొని కూర్చో, హాఫ్ టికెట్.
ఇలా బిగాడేంట్రా?
ఏయ్, ఒక్క సెకండ్ లేట్ అయినందుకు నా పెళ్లి ఆపేసుకుందాం రా.
ఓహో, అందుకేనా ఆ గంట మీ వెంట పడుతుంది, అర్థమైంది.
మూసుకో. ధనుంజయ్, డేంజర్ ధనుంజయ్. ఇది నా పెట్ నేమ్ కాదు, కాలేజీ నాకు భయపడి పెట్టిన పేరు.
సార్, వాడు ఒక్క సెకండ్ వెయిట్ చేసినందుకు మా 1000 సెకండ్లు వెయిట్ చేస్తారేంటి సార్?
నువ్వు వెళ్ళిపో. సార్ అంటే ఏమనుకున్నావురా? టైం అంటే ధనుంజయ్ సార్, ధనుంజయ్ సార్ అంటే టైం. క్లాస్కి లేట్గా వచ్చిందే కాకుండా ఆయన టైం అంటావా? సార్నేమన్నాను, ఆయన టైంని మాత్రం ఏమనొద్దు. ఈ రోజుకి మన కాలేజ్ టైంకి నడుస్తుందంటే ఎవరి వల్ల అనుకున్నావు? ఈ మహాన్ భావుడు వల్లేరా.
డేంజర్ ధనుంజయని డమ్మీ ధనుంజయం చేశాడు. ఆ విషయం వాడికి అర్థం కావట్లేదు.
నేనేమైనా తప్పుగా మాట్లాడానా సార్?
రే రే రే, నువ్వురా నా స్టూడెంట్ అంటే టైం విలువేంటో తెలుసా నీకు? ఏయ్, రేపటి నుంచి తన్ని చూసి నేర్చుకోండి. Time time value. <laughs> నువ్వు వెళ్ళు.
Thank you sir.
Hi రా. హాయ్.
బాగానే కవర్ చేశాడే. నీకు ముందే తెలుసా? నాకు తెలియదు.
Now start the class. అసలు కెమిస్ట్రీ అంటే?
సార్.
ఎస్.
ఏంటి సార్ కెమిస్ట్రీ అంటే ఇదేనా?
రే రే రే, కౌంటర్లు వేస్తే ఎన్కౌంటర్ చేసేస్తా. ఏయ్ నువ్వు వెళ్ళు వెళ్ళు పో.
You naughty.
ఏయ్, ఏయ్, వదరా. ఏంట్రా బాబు ఇది? వామ్మో.
ఏ ఏంటే అంతలా అతని వైపే చూస్తున్నావు? ఏంటి సంగతి? హా? హా, హా, హా.
సేవ్ చేశాడు కదా, అందుకు thanks చెప్దామని.
ఆహా.
ఓకే, క్లాస్ మొదలు పెడదాం. కెమిస్ట్రీ
సార్
ఈ అమ్మ కడుపు మాడ కొట్టవే, కొట్టుకో కొట్టుకో.
పదవే క్యాంటీన్కి వెళ్దాం.
అదే బెటర్లే, పద.
ఏంటి డోరేసావేంటి? ఎందుకు వేసావు? ఎందుకు వేసావు రాణి? రాణి తీసే.
రిజిస్టర్ ఇవ్వండి.
అక్కడుంది అక్కడుంది, తీసుకో. ఓకే, వెళ్ళు వెళ్ళు, బాయ్.